భూములు అధ్యక్ష అందుకే కదా తెలంగాణ తెచ్చుకున్నది తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో నిర్లక్ష్యమైంది అనే కదా అధ్యక్ష ఉమ్మడి రాష్ట్రంలో నిర్లక్ష్యమైంది మన పట్ల వివక్ష ఉందనే తెలంగాణ తెచ్చుకున్నాం తెలంగాణ వచ్చిన తర్వాత జరిగిన ప్రభుత్వ కార్యక్రమాల గురించి మాట్లాడుకుందాం గతం గురించి గత ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయం జరిగిందనే కదా మీరు మేము కొట్లాడింది అందరం కొట్లాడింది అందుకే కదా ఇలా మన దాని గురించి అందుకు ఇవాళ మాట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందో మాట్లాడదాము తెలంగాణ ప్రభుత్వం ఏం జరిగిందో పైన పటారం లోన లోనారం ఉపర్షె అందరు పరిశాని తప్ప ఏం కనబడుతున్నాయి అధ్యక్ష అనేక సందర్భాలు మా లెక్కలు ఉన్నాయి మొత్తం ప్రభుత్వం ఏమేమి చేసిందో చెప్పడానికి కూడా కానీ గౌరవ ప్రతిపక్ష సభ్యులుగా మాట్లాడాలి కానీ యాభై సంవత్సరాల కింది చరిత్ర మా తాత మీ చాలా నిమ్మకాయలు పెడితే సార్ ఇప్పుడు తెలంగాణ వచ్చిన చెప్పామండి మొదటిసారి వారు మొదటిసారి ప్రభాకర్ అన్న మొదటిసారి శాసనసభకు వచ్చినారు మొదటిసారి మంత్రి అయిన అధ్యక్ష కాబట్టి కొద్దిగా తొందర పడుతున్నారు తొందర పడకుండా అధ్యక్ష చరిత్ర చాలా ఉంది తప్పకుండా మా తాతలు నేతలు దాగినరు మా మూతుల వాసన చూడండి అంటే కుదరదు కేవలం క్రెడిట్ మాత్రమే మేము తీసుకుంటాం మేము నాగార్జున సాగర్ కట్టినాం శ్రీశైలం కట్టినాం కానీ మొత్తం మిగతాయి మాత్రం అన్యాయం అంతా వేరే ఖాతాలో చూస్తామంటే కుదరదు అధ్యక్ష బరాబర్ చెప్తాం ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల తరఫున బరాబర్ లెక్కలు చెప్తాం బరాబర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఏమేమి దురాగతాలు ఉన్నాయి అవన్నీ చెప్పవలసిన బాధ్యత మా మీద ఉన్నది బరాబర్ చెప్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష పడావుబడ్డ భూములు పాడుబడ్డ ఇండ్లు ఆకలి కేకలు ఆత్మహత్యలు వలసలు కరువులు కర్ఫ్యూలు ఎన్కౌంటర్లు కరెంటు కోతలు కటిక చీకెట్లు నెర్రలు బారిన నీళ్ళలు నెత్తురు గారిన నీళ్ళలు ఇదే కదా ఆనాటి మీ గొప్ప ఘనత వహించిన ప్రభుత్వంలో ఆనాడు మీరు చూపెట్టిన అద్భుతాలు ఇవే కదా అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే అధ్యక్ష వీళ్ళ పాలనలో తాగునీటికి దిక్కు లేదు సాగునీటికి దిక్కు లేదు కరెంటు కరెంటు అనేది అడ్రస్సే లేదు ఇక ఇది వీళ్ళ పాలన అధ్యక్ష యాభై ఏళ్ళు యాభై ఏళ్ళు పరిపాలించి అధ్యక్ష ఇక్కడ కూర్చున్న సభ్యులు ఆలోచన చేయాలి అధ్యక్ష రాజగోపాల్ రెడ్డి గారు చేస్తున్నారు నల్లగొండలో ఫ్లోరోసిస్ తప్ప ఏమి ఇచ్చింది అధ్యక్ష వీళ్ళు నల్లగొండలో ఫ్లోరోసిస్తో లక్షన్నర మంది నడుములు వంగరపోతుంటే మునుగోడు నియోజకవర్గంలో ఒక్కసారి నాకు కాంగ్రెస్ సభ్యుడు మాట్లాడిండ అధ్యక్ష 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 సబ్జెక్టే మాట్లాడుతున్నాడు అధ్యక్ష తర్వాత సభ్యుడికి ఇష్టం వచ్చినంత టైం ఇవ్వండి మాట్లాడివ్వండి మాకు అభ్యర్థులు ఐమ్ నాట్ బిల్డింగ్ సార్ ఐఎమ్ నాట్ ఈల్డింగ్ సార్ ఐఎమ్ నాట్ ఈల్డింగ్ అధ్యక్ష నల్లగొండలో ఫ్లోరైడ్ బాధలు దేవరకొండలో పసిపిల్లల అమ్మకాలు పాతబస్తీలో మైనారిటీ తీరని బాలికల వివాహాలు మహబూబ్ నగర్లో గంజి కేంద్రాలు పాలమూరు నుంచే పద్నాలుగు లక్షల మంది వలసలు ప్రతి సంవత్సరం అధ్యక్ష ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో ప్రతిరోజు రెండు బస్సులు అధ్యక్ష బొంబాయికి పోయేది కొడంగల్లో నారాయణపేటలో మక్తల్లో ప్రతి రోజులు రెండు బస్సులు అదేవిధంగా అధ్యక్ష ఆ బస్ స్టాండ్కు పోతే వలసలను ఆ వలసలను చూసి సలసల కాగే కన్నీర్లను గారుస్తూ ఆ భార్య పిల్లల ఏడుపులు అదేవిధంగా యాభై ఎకరాలు ఉన్న సరే అధ్యక్ష తెలంగాణలో ఆనాడు కాంగ్రెస్ పరిపాలన ఎంత గొప్ప పరిపాలన అంటే అధ్యక్ష మహబూబ్ నగర్ లో యాభై ఎకరాలు ఉన్న రైతైనా సరే గుంపు మేస్త్రిగా పనిచేసే దుస్థితి అధ్యక్ష హైదరాబాద్కు వచ్చి కూలీ చేసుకునే దుస్థితి ఇది వాస్తవం అధ్యక్ష వారికి కూడా తెలుసు ఒక్క మాటలో చెప్పాలి అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే తప్పకుండా చెప్తాం అన్ని చెప్తాం గౌరవ అధ్యక్ష కేటీఆర్ గారు చెప్తా చెప్తా గౌరవ కేటీఆర్ గారు ఒక్క నిమిషం డిప్టీ సీఎం గారు మాట్లాడతాం